వచ్చాం. మరి ఒకసారి మాకు దీని ఎక్స్పీరియన్స్ చెప్పండి.
నే అదే ఉల్లి అయితే బాగానే ఉందండి. ఏరు వ్యవస్థ అయినా ఏదైనా మా అన్నీ ఇంత గతంలో కూడా వేసాము. నా గత మూడు సంవత్సరాల క్రితం వేసాం కానీ ఎకరంన్నర భూమి వేస్తే డెబ్బై క్వింటాలు వచ్చినాయి, డెబ్బై డెబ్బై ఐదు అప్పుడు గత మూడు సంవత్సరాల క్రితం.
ఉమ్. అప్పుడు ఉల్లేసినప్పుడు. ఓకే ఓకే ఉమ్.
అది ఇప్పుడు ఈ మందు మనకి వాడలేదు, తెలియలేదు.
ఓకే
గత మూడు సంవత్సరాలు బట్టి ఈ APSA eighty వాడటం వలన బాగా సేవ్గా ఉంది.
ఉమ్.
ఇప్పుడు ఉల్లికి కూడా వాడా చూడండి ఒకసారి, ఏరు వ్యవస్థ కూడా బాగా పీకుడికి వచ్చేసింది.
ఒకసారి చూడండి. ఓకే
పీకుడికి వచ్చినా కూడా దాని ఏరు వ్యవస్థ అనేది అంత తెల్లగా, ఈ తెలుపు అంతా రంగు ముదిరేటప్పటికి పాయ ఇంకా లావు వచ్చింది.
ఓకే
ఈ తెలుపు అంతా ఇరిగిపోద్ది, పాయలకు పట్టేసేటప్పటికి ఇంకా లావు వచ్చింది పాయ.
ఓకే పాయ బాగా వచ్చిందండి, బాగా లా మంచిగా వచ్చింది, బాగా లావుగా.
కలర్ కూడా, కలర్ చూడండి ఒకసారి.
ఉమ్. ఓకే.
మరి కలర్ కూడా మంచి ఒరిజినల్ కలర్ అది.
ఉమ్.
ఇంకా అదంతా కరిగేటప్పుడు బాగా కోసం కూడా సన్నగిలిపోయిద్ది, బాగుండిద్ది.
ఉమ్.
దిగు.